खींचो कमान मारो जीबान, खींचो कमान मारो जीबान, रुत है जवान वो मोरे प्राण. रुक क्यों हो गए? तूने चोरी कर ली कमान, कैसे मारूं प्रीत का बान, गुइया नैन सो नैन नाही मिलाओ, देखत सूरत आवत लाज सैया. హలో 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 అండి. ఎంత గొప్ప పాట అండి, ఎంత గొప్ప బాగేశ్వరి రాగం అండి ఇది. ఎంత గొప్ప పాట అంటే ఇది నిజంగాను చాలా గొప్ప సినిమా. సినిమా పరంగా యాక్చువల్గా ఆ సినిమా నాకు నచ్చదు, కానీ సంగీత పరంగా అద్భుతమైన సినిమా. కానీ ఏంటంటే ఒక గొప్ప మహానుభావుడు ఉద్భవించాడు ఈ సినిమాతో. ఈ సినిమా రిలీజ్తో ఏంటంటే ఈ సినిమా ఆవిర్భవించటంతో ఒక ఒక గొప్ప మహానుభావుడు కూడా ఉద్భ ఉద్భవించాడు. అది ఎట్లాగంటే అసలు ఎవరు ఆ లైన్లో ఆయన ఉన్న ఉన్న లైన్లో ఎవరు వెళ్ళినా సరే ఆయనని తప్పనిసరిగా అనుసరించాల్సిందే అన్నట్లుగా ఆయన్ని ఒక రోల్ మోడల్గా తీసుకునే అంతగా ఉద్భ అంతగా తయారయ్యాడనమాట. ఆయన ఎవరంటే గోపీకృష్ణ. ఇప్పుడు నేను ఈ పాట పాడాను కదండి, వసంత్ దేశాయి దానికి మ్యూజిక్ డైరెక్షను. పంతొమ్మిది వందల యాభై ఐదులో జనక్ జనక్ పాయల్ బాజీ అనే సినిమా వచ్చింది. అయితే ఈ సినిమాలో గోపీకృష్ణే హీరోగా ఉన్నాడు. అది నృత్యానికి సంబంధించిన ఒక చక్కటి ఒక బ్యాక్గ్రౌండ్తో ఒక చక్కటి ఒక సినిమా అనమాట. అది మనకి శంకరాభరణం అట్లాంటిది ఉంది కదా, అది అట్లా జనక్ జనక్ మా పాయల్ బాజీ మాత్రం హిందీ వాళ్ళ హిందీ సినిమా ఫీల్డ్లో అది ఒక పెద్ద మైల్ స్టోన్ అని చెప్పుకోవాలి. అయితేనండి ఖీంచో కమాన్ మారోజీ బాన్. ఖీంచో ఖీంచో అంటే లాగు, మా కమాన్ అంటే ఏంటంటే బాణానికి ఒక తాడులాగా ఉంటుంది కదండి, ఇట్లా ఇట్లా లాగా ఇది ఉంటుంది కదా, దాన్ని కమాన్ అంటారు అన్నమాట. ఖీంచో కమాన్ మారోజీ బాన్, బాణాన్ని బాణం బాణం కొట్టు. ఋతు హై జవాన్ ఓ మోరే ప్రాణ్. ఋతు అంటే ఏంటంటే మౌసము చక్కగా వాతావరణం అంతా చాలా గొప్పగా ఉంటుంది. నా ప్రాణమా, నా ప్రియ మిత్రు, నా మిత్రుడా ఇలా కొట్టు అని అంటే, కైసే నువ్వు నా నా బాణాన్ని నువ్వు దొంగిలించావు నా అంటే ఏంటంటే ప్రే ప్రేమి ప్రే ప్రేయస్తో మాట్లాడుతున్నాడు అన్నమాట ఆయన.
కైసే మారు ప్రీతి కా బాను తూనే చోరీ కర్లీ కమాన్, కన్నా కమాన్ని నువ్వు నువ్వు దొంగిలించేసావు, నేను ఎలా బాణం చే ఇంకా బాణం కొడతాను ప్రీతిక బాణు అని చెప్పి ఆయన ఆయన అంత చాలా ప్రేమభరితమైన గొప్ప పాట అండి అది. వాళ్ళిద్దరు కూడాను నృత్యం చేస్తారండి. సంధ్యాను గోపీకృష్ణ ఎంత గొప్పగా చేస్తారంటే అసలు వాళ్ళిద్దరికీ ఎముకలు లేవేమో, అసలు వాళ్ళందరూ స్ప్రింగులతోనే ఉన్నారు, పుట్టారేమో, పుట్టటం స్ప్రింగులతోనే పుట్టారేమో అని చెప్పి వివిధ రకాల భంగిమలతో అసలు ఆశ్చర్యపరిచేలాంటి భంగిమలతో అనమాట అట్లా చేస్తారన్నమాట. అసలు రెండు కళ్ళు చాలు. యాక్చువల్గా నేను నేను నాకు నిజంగా ఒక అందమైన అమ్మాయిల్ని నేను లైక్ చేస్తూ ఉంటాను. నాకు నా నా కాన్సెప్ట్లో అందమైన అమ్మాయిలు అంటే ఒక వైజయంతిమాల బ్యూటిఫుల్గా చక్కటి డ్యాన్సరు, పద్మిని కావచ్చు, హేమమాలిని కావచ్చు, ఈ ముగ్గురు తర్వాతే ఎవరైనా సరే అయితేనండి. కానీ ఏంటంటే నాకు నచ్చినా నచ్చకపోయినా పూర పూర్తిగా భారతదేశం అంతా నచ్చింది, నా భారతదేశం అంతా మెచ్చుకున్నది వాళ్ళిద్దరినీ కూడాను. ముఖ్యంగా గోపీకృష్ణ అనే గురించి మాట్లాడుకుంటున్నాం. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఐదు ఆగస్టు ఇరవై రెండున పుట్టాడండి ఆయన. ఇప్పుడు కనుక ఆయన జీవించుంటే మొన్న ఇరవై రెండో తారీఖున బర్త్డే చేసుకునేవాడు ఆయన. అయితే సరే, చాలా చిన్నప్పుడే కలకత్తాలో పుట్టాడు ఆయన. చాలా చిన్నప్పుడే తండ్రి చచ్చిపోయాడు. అయితే తల్లి మాత్రం తల్లి తల్లిను తల్లి తల్లికి తండ్రి అయిన తాతగారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరే పె పెరగటం మొదలుపెట్టాడనమాట ఆయన. అయితేనండి ఈయన తాతగారు గురించి మాట్లాడుకుంటున్నాం కదండి మనం. ఈయన పేరు పండిట్ సుఖదేవ్ మహారాజు. ఆయన చాలా ఎక్స్పోనెంట్ అనమాట. కథక్ కథక్లో చాలా గొప్ప డాన్సర్ అనమాట ఆయన కలకత్తాలోనే. అయితే తండ్రి పోయాడు ఇతనికి. అంటే ఆయన సుఖదేవ్ మహారాజు, పండిట్ సుఖదేవ్ మహారాజు చాలా గొప్ప పండి డ్యాన్స్ పండిట్ అనమాట ఆయన. అయితే అల్లుడు పోయాడు, కూతురు దమయంతి దేవి కూతురు అంటే ఇతని ఇతని తల్లి అనమాట, గోపీకృష్ణ తల్లి దమ దమయంతి దేవి. ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటే సరే అని చెప్పి సరే అట్లాగే ఆలోచించుకునేవాళ్ళు. సరే పెళ్ళాడికి మాత్రం చిన్నప్పటి నుంచే విపరీతమైన ఒక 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 క్రమ ఒక చక్కటి ఒక నాట్య శిక్షణ ఇచ్చే ఇచ్చేవాడు అనమాట ఆయన తాతగారు సు సుఖదేవ్ మహారాజు. అయితే దీనికి కావలసిన పరిస్థితులన్నీ కల్పించేది తల్లి. ఆ వేల్టికి వాడికి ఆ పిల్లాడికి అన్నీ అన్నీ సమకూర్చటం, బట్టలు, స్నానం చేయించటం, అన్నం పెట్టడం, అవి ఇవి అని చెప్పి అసలు రోజంతా వాడు అసలు వాడు ఎగ్జాస్ట్ అయిపోయి మొత్తం ఒళ్ళంతా ముక్కలు ముక్కలు అయిపోయేంతగా అంత కఠినమైన శిక్షణ ఇచ్చేవాడు తాతగారు. సరే ఇట్లా బాగానే ఉంది అనుకుని పెద్దవాడు అవుతుండగా ఏం చేశారంటే వాళ్ళు చాలా చిన్నప్పుడే, అతని చిన్న వయసులో ఉన్నప్పుడే బాంబే వెళ్ళిపోయారు. బాంబే తీసుకెళ్ళిపోయారు ఆ పిల్లాన్ని. అక్కడ ఏదో బతుకు తెరువు మంచిగాను ఏదో అక్కడ చాలామంది అంటున్నారు, బాంబేలో ఇట్లాంటి కళలకి అన్నీ కూడాను కళలకి నిలయం అది, ఈ కళలని అమ్ముకుని చక్కటి బతుకు బతకచ్చు అని వెళ్ళారు. అట్లాగే ఆ పిల్లాడు కూడాను చాలా చక్కగా ఇంకా బాం బాంబే వెళ్ళిన తర్వాత ఇంకా బాగా చక్కగా కష్టపడుతూ మొదలుపెట్టాడు. ఇతను చైల్డ్ ప్రాడజీ అంటారండి ఇట్లాంటి వాళ్ళని. అంటే బాలమురళీకృష్ణ ఏడో సంవత్సరమే పాటలు పాడటం నేర్చుకున్నాడు, నేను పాటలు పాడటం మొదలుపెట్టాడు. అట్లాగూ చాలామంది ఇప్పుడు శ్రీనివాసు చెస్లో విశ్వనాథ్ అతను చాలా చక్కగా చెస్ ఆడుతాడు. తర్వాత ఇట్లాగే అనమాట మ్యాండలిన్ శ్రీనివాసు, మ్యాండలిన్ ఇట్లాంటి వాళ్ళు ప్రా చైల్డ్ ప్రాడజీస్ అంటారనమాట. చిన్న పిల్లప్పటి చిన్న పిల్లలప్పటి నుంచే వాళ్ళు అసలు ఫ్రాగ్రెన్స్ అనమాట. వాళ్ళు సువాసన భరితమైన సువాసనలన్నీ కూడాను వెదజల్లుతూ ఉండారు. బేబీ రాణి అని చెప్పుకున్నాం కదా, నిన్న అమ్మాయి కూడా చైల్డ్ ప్రాడజీ అని అంటాను నేను. అయితేనండి, అయితే అట్లా ఇంకొక పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు అవుతుండగా ఏం చేశాడంటే ఏదో ఒక ఒక మంచి డ్యాన్స్ వి శాంతారాం అనే ఒక గొప్ప డైరెక్టర్ ఉన్నాడు. ఆయన ఆయన ఎవరో ఒక హీరో కోసం వెతుకుతున్నాడు. ఆ హీరోకి నృత్య ప్రధానమైన సినిమా అది, దానికి హీరో కావాలి, బాగా ఒళ్ళంతా విరగదీసుకుని ఒళ్ళంతా విరగదీసుకుని విరగదీసుకోగలిగే ఒక హీరో కావాలి అని ఆ చెవున ఈ చెవున నుంచి ఈయన చెవునకు పడిందనమాట. ఆ నోట ఈ నోట నుంచి ఈయన చెవును పడితే అప్పుడేమో వాళ్ళ తాతగారేమో అక్కడికి వి శాంతారాం దగ్గరికి తీసుకెళ్ళాడు. అయితే ఆయన చూసి ఆయన దగ్గర ఇతని ప్రతిభంతా చూపించాడు. బాగా మొత్తం అంతా కండరాలు విరుచుకుని, ఒళ్ళంతా విరుచుకుని, నడ్డి విరుచుకుని, అసలు ఏది విరుచుకో విరుచుకోలేమో మనం అన్నీ విరిచేశాడు గోపీకృష్ణ గారు. ఏమనుకోకండి, నేను కామెడీతో చెప్ చెప్తున్నాను కాదు, మామూలుగా జనరల్గా చెప్తున్నాను, జనరల్గా నా నా ధోరణిలో నేను చెప్తున్నాను అనమాట. అన్నీ విరిచేశాడు మొత్తం. ఆఖరికి ఈ చెవులు కూడా, చెవు చెవులు మనం విరవలేము కానీ చెవులు కూడా విరుస్తాడనమాట ఆయన. అంత గొప్పగా గొప్పగా వీరు చేస్తే అసలు ఆయన విస్తుపోయాడు శాంతారాం గారు మాత్రం. ఇదేంట్రా దేవుడా, ఏంటి అసలు డ్యాన్స్ అంటే విన్నాను కానీ ఇదేంటి ఈ పిల్లాడేంటి ప్రతి ఒక్క అవయవాన్ని విరిచి విరిచి పడేస్తున్నాడు, ముక్కలు అవటం లేదు అంతేను కానీ ముక్కలు ముక్కలు చేసుకుంటున్నాడు అని వెంటనే అబ్బాయిని పిల్లాడిని పిల్లాన్ని ఆ పిల్లాడిని కావగలించుకుని ఐదు వందల ఒక రూపాయి ఇచ్చి, నువ్వే నాకు హీరోవి పో, ఇంకా నువ్వు నా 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 భార్యతో సంధ్య హీరోయిన్ అంటే ఆయన మూడో భార్య అనమాట, మూడో భార్య నాలుగో భార్య ఆయన భార్య అనమాట సంధ్య. అయితే ఇట్లాగ సినిమా అని అనుకున్నాము. ఐదు వందల ఒక రూపాయి ఆయనకు మాత్రం అడ్వాన్స్ ఇచ్చాడు. చాలా వాళ్ళకి అది ఒక పండగ అయిపోయింది, చాలా అత్యత అత్యద్భుతంగా అయిపోయి గొప్ప విషయమైంది. అయితే పంతొమ్మిది వందల యాభై ఐదులో బయటకు వచ్చింది ఆ జనక్ జనక్ పాయల్ బాజే. అసలు ఆ సినిమా రావటం ఏంటి, అసలు ఎంత మనకి శంకరాభరణం అని అనుకోక అను అనుకోండి. అంటే మీకు ఈ ఇప్పుడు మనకి తెలిసిన సినిమాలలో ఎంత నృత్యభరితమైన ఒక సినిమా ఎంత గొప్పగా హిట్ అయింది అంటే శంకరాభరణం గుర్తొస్తుంది కదా, అట్లా అనమాట. ఆ రోజుల్లో జనక్ జనక్ పాయలు డెబ్బై సంవత్సరాల క్రితం యాభై ఐదులో. అయితే ఇంకా అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూడలేదండి ఈ పిల్లాడు మాత్రం, గోపికృష్ణ అనే అతను మాత్రం. ఇతనేంటి కథక్ ఎక్స్పోనెంట్. తర్వాత ఇంకో కొన్నాళ్ళు పోయిన తర్వాత కూడా నువ్వు కథక్ చేస్తూ చేస్తూ భరతనాట్యంలో కూడాను అతను శిక్షణ తీసుకున్నాడు. అసలు ఎక్కడ ఒళ్ళు విరుచుకోవచ్చు అంటే అక్కడ వీళ్ళు ఒళ్ళు విరుచుకునేగలిగే అంత సామర్థ్యం పెంచుకున్నాడు అనమాట. తన సామర్థ్యాన్ని తను పెంచుకుంటూ పోయాడు. నేను జోడియాక్ సైన్లు చెప్తూ ఉంటాను కదండి, ఇతను ఇరవై రెండు ఆగస్టు అంటే లియో అనమాట. చాలా గొప్ప గొప్ప అసలు వాళ్ళు పట్టుదల, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ వాళ్ళు ఆ టార్గెట్కి చేరుకుంటానికి వాళ్ళు త పడే తపన, వాళ్ళు పడే వాళ్ళు తీసుకునే అంత ఒక చర్యలు అసలు మామూలుగా అసలు ఆశ్చర్యం కలుపుతాయి అన్నమాట. అది పెద్ద నాకైతే ఆశ్చర్యం కలపటం లేదు, ఎందుకంటే all Leos are like that only అంట అనమాట. ఇప్పుడు మన చిరంజీవి ఉన్నాడు, ఆయన కూడా అదే డేట్ పుట్టాడు. అంతా మరి అప్పటికే ఆ టైంలో ఏ వేరే కులం వాళ్ళందరూ కూడాను నా నాటుకుపోయి పాతుకుపోయిన టైము. మరి అందరినీ అందరినీ నిలదొక్కుని అందరినీ క్రాస్ చేసి అందరినీ తనకు తనకంటూ ఒక ప్లేస్ తెచ్చుకున్నాడు. అట్లాగా అట్లా లియోస్ అలాగే ఉంటారన్నమాట. అయితేనండి తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో సావిత్రి అనే ఒక డ్యాన్సర్ని పెళ్లి చేసుకున్నాడు. పిల్లలు పిల్లలు ఒక అమ్మాయి ఒక అమ్మాయిని దత్తత తీసుకున్నారు వీళ్ళిద్దరు కూడాను. ఆ అమ్మాయి పేరు ఏంటంటే ఏదో శాంతాలి అట. ఆ అమ్మాయి ఆ అమ్మాయి కూడా ఇప్పుడు డ్యాన్సరును, ఇప్పుడు కొరియోగ్రఫీ చేస్తున్నది. అదంతా సరే అట్లా పెట్టేసేద్దాం. అయితేనండి ఈ కొరియోగ్రాఫర్గా ఇతను పనిచేసిన తర్వాత, పనిచేయటం మొదలుపెట్టిన తర్వాత అందరూ ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు ఈయనను ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ కొరియోగ్రాఫర్లు ఎవరైతే కొరియోగ్రఫీ చేయాలి అని అనుకుంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఇదిగో ఈ గోపీకృష్ణని ఫాలో అవ్వాల్సిందనమాట. అంత గొప్పగా అసలు అంటే ఏంటంటే కొరియోగ్రాఫర్స్ కూడా అంత గొప్ప గుర్తింపు తెచ్చాడనమాట ఈ గోపీకృష్ణ. మనకి సలీం మాస్టర్ ఉన్నాడు, మాసు డా డ్యాన్సులలో ఎంత బాగా చేసుకున్నాడు. అతను కూడా పాపం చాలా గొప్పవాడు పాపం. అతను పర్సన్ పర్సనల్గా నాకు కూడా బాగా తెలుసు. మా ఇంటి దగ్గరే ఉండేవాడు ఆయన, టీ నగర్లో చారీ స్ట్రీట్లో ఉండేవాడు. సరే ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితేనండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయంలో ఇప్పుడు డ్యాన్స్ డ్యాన్స్ సినిమాలు అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? విశ్వనాథ్ గారు గుర్తొస్తాడు. కామెడీ సినిమాలు అనగానే ఎవరు గుర్తొస్తారు? జంధ్యాల గుర్తొస్తాడు. తర్వాత ఈవీవి సత్యనారాయణ, ఇట్లాంటి వాళ్ళు. అట్లాగూ డ్యాన్సు కొరియోగ్రఫీ అనగానే సరోజ్ ఖాన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈయన ఈయన శిష్యులే అనమాట. పైగా ఇంకోటి మీనాక్షి శేషాద్రి, వైజయంతిమాల, ఇట్లాంటి పెద్ద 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 ఆర్టిస్టులు పెద్ద వాళ్ళందరూ కూడాను ఈయన ఈయన డ్యాన్స్ ఈయన శిక్షణలోనే తయారయ్యారనమాట. అంటే ఏంటంటే వాళ్ళ సినిమాలలో సినిమాల్లో యాక్ట్ చేసేటప్పుడు ఈయన కొరియోగ్రఫీలోనే చేసి ఇంకా బాగా మెరుగులు దిద్దుకున్నారన్నమాట మీనాక్షి శేషాద్రి. తర్వాత మధుబాల అండి, సంగదిల్ అనే మధు అనే సినిమా ఫస్ట్ ఫస్ట్ టైము మధుబాలకి మధుబాల చేత బాగా డ్యాన్స్ చేయించాడు. వీలుంటే చూడండి, సంగ్ దిల్ అనమాట. అది కూడా ఎట్లా వచ్చింది ఆ సినిమా అంటే, రాజేంద్ర కుమార్ ఉన్నాడు కదండి హీరో, జూబ్లీ కుమార్ అంటారు అతన్ని, రాజేంద్ర కుమారు. అతను ఇతని ఈ డ్యాన్స్ ట్రూప్లో ఉండేవాడు అనమాట. ఏదో తిల్లానానో అట్లాంటివి పాటలు ఏదో పాడుతూ డ్యాన్సులోకి. అయితే తర్వాత ఏంటంటే అసిస్టెంట్గా ఉండేవాడు అనమాట గోపీకృష్ణకి. అయితే అతను, నువ్వు పచ్చిమిరపకాయలాగా ఉన్నావు, హరామిర్చి నువ్వు, నువ్వు చాలా నువ్వు దూసుకుపోతావు, నువ్వు నిన్ను నువ్వు ఏమైనా సరే కొరియోగ్రఫీ డ్యాన్స్ డైరెక్షన్ చేయాల్సిందే అని అన్నట్టు ఆయన. అంటే అతను అట్లాగేని అట్లాగే అన్నట్ట ఈ గోపీకృష్ణ. తర్వాత ఆయన ఎవరితోనో రికమెండ్ చేశాడు రాజేంద్ర కుమారు, ఇదిగో ఈ గోపీకృష్ణ అనేవాడు చాలా గొప్పవాడు, బెంగాల్ నుంచి వచ్చాడు, ఆయన చాలా బాగా విరగ తీసుకుంటున్నాడు ఒళ్ళంతా అనగానే వాళ్ళందరూ చూసి ఎంత విరగ తీసుకుంటున్నాడో మేము కూడా చూస్తాము ఎంత బాగా చేస్తాడు అనేది. సరే సరే వాళ్ళు ఆయన విరగ తీసుకోవటానికి వీళ్ళందరికీ నచ్చింది. ఇంతకుముందు ఎవరు కూడా అంత బాగా విరగ తీసుకోలేదు అన్న విషయం కూడా చెప్పింది. అంతే, అటు అటు వంగి ఇటు వంగి ఇటు వంగి అటు వంగి అటు వెనక్కి వెనక్కి వంగిపోయి ముందుకు వంగిపోయి రకరకాల పల్టీలు కొట్టి ఇట్లాంటి డ్యాన్సులు. అసలు ఆయన డ్యాన్స్ కనుక స్టేజ్ మీద ఎక్కితే స్టేజ్ బద్దలైపోవాల్సిందే. ఎంత గొప్పగా ఉంటుందంటే అసలు ఆ శబ్దం కావచ్చు, ఆ గజ్జల ఆ గజ్జల నాదం కావచ్చు, అట్లా ఆ స్వరాలు కావచ్చు, లేకపోతే ఆయన పాదాల పాదాల ఆ చప్పుడు కావచ్చు, వీటన్నిటితోనండి ఒక ప్రభంజనం, ఒక మొత్తం ఒక ఒక చిచ్చర పిడుగులాగా ఒక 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 గొప్ప అసలు ఏదో అక్కడ పైనుంచి ఆకాశం ఏదో ముక్కలైపోయి కింద పడిపోయిందేమో అన్నట్టుగా గడగడ గడగడ. మీరు ఎప్పుడైనా కుదిరితే జనక్ జనక్ పాయలు బాజే చూడండి, ఆ సినిమా అతని కోసం చూడండి. తర్వాత గోపీకృష్ణ కి సంబంధించిన మూవీస్ కూడా ఏదన్నా చూడండి. కానీ ఏంటంటే నాకు మాత్రం ఆయన అంటే చాలా, నాకు సినిమా వాళ్ళంటే నేను చి అనుకుంటూ ఉంటా, చిరాకు పడుతుంటా, కానీ ఇట్లాంటి వాళ్ళని చూసి నేను అస్సలు చిరాకు పడనండి. అయితేనండి ఈయన తను నేర్చుకున్న నాట్యం ఇంకా ఒట్టిగా పోకూడదు అనే ఉద్దేశంతో ఏంటంటే ఆయన ఇంటిని మాత్రం ఆయన ఇంటిని మాత్రం ఏం చేశాడంటే అది చాలా మాకు అందరు నృత్య నృత్య కళాకారులందరికీ కూడాను ఒక శిక్షణాలయంగా ఉండాలని చెప్పేసి నటేశ్వర్ భవన్ అని ఆయన ఆయన పెట్టాడనమాట ఆ పేరు. ఆ నటేశ్వర్ భవన్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చక్కగా బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేసుకుంటారు. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలాళ్ళు, ముతకాళ్ళు, చిన్నాళ్ళు, చితకాళ్ళు అందరూ కూడా. ఇంకోటి ఏంటంటే వరల్డ్ రికార్డు సృష్టించాడు ఈయన. ఏంటంటే తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు టైంలో ఏక ఒక ఏక బిగిన కంటిన్యూస్గా స్టేజ్ మీద ప్రోగ్రామ్ ఇచ్చి, డ్యాన్స్ ప్రోగ్రామ్ కథక్ అనుకుంటాను ఇచ్చి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చి అసలు వరల్డ్ రికార్డ్ అనమాట ఆయన. అట్లాగే ఈయన పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు ఆయన. తర్వాత నటరాజ్ ఆఫ్ కథక్ అనే ఒక అవార్డు తీసుకున్నాడు. తర్వాత పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు కదా. ఇంకానేమో చాలా మంచి మంచి చక్కటివి.
నృత్య సామ్రాట్ అనేది కూడా తీసుకున్నాడు. అలా గొప్ప అసలు అసలు మామూలు ఎక్కలోట్స్ మెక్లోట్స్ కాదండి, మామూలు కాదనమాట. ఆయన ఆయన సంపాదించిన పేరు ప్రఖ్యాతలు అసలు ఒక పా ఒక పాట ఒక పాటకి డ్యాన్సు అంటే ఒక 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 క్లాసికల్ డ్యాన్స్కి డ్యాన్స్ అంటే అదిగో తప్పకుండాను ఆయన నిర్మించిన, ఆయన ఏర్పరిచిన ఆ బాట బాటలోనే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మాధురి దీక్షిత్ చక్కగా డ్యాన్స్ చేస్తుంది, కథక్ డ్యాన్సు. ఎవరి వల్ల అంటే సరోజ్ ఖాను. సరోజ్ ఖాను ఎవరు అంటే సరోజ్ ఖాన్ ఆయన ఆయన శిష్యుడు శిష్యురాలు అనమాట సరోజ్ ఖాను. కాబట్టి ఏంటంటే అంత గొప్పగా చేస్తుంది, అంత గొప్పవాడు అనమాట. మీరందరికీ ఎవరికి తెలియకపోవచ్చు, కానీ చాలా చక్కగా అసలు నిజంగా ప్లెజెంట్గా ఉంటాడు, చాలా గొప్పవాడు. మనందరం పుడతామండి, పుట్టి పుట్టిన వాళ్ళమందరం కూడాను ఏంటి మనం ఏంటి ఏ పని చేయటానికి పుట్టాము అనేది ఒక్కసారి తెలుసుకోవాలి. తెలుసుకోకపోయినా మనలో ఏమున్నది, ఏమి ఒక రకమైన ఆర్తి, ఒక అర్జీ, ఒక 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 జిజ్ఞాస ఏమున్నది, మన మనం మన మనసుని ఏం తొలిచేస్తున్నది, ఏం చేయాలనుకుంటుందని మనలో మనం ఆలోచించుకుంటే మనకు ఓహో మనకి ఇది వచ్చా, మనం అయితే ఇది మనకి ప్రపంచాన్ని ప్రపంచానికి చూపించాలి కదా అనుకుంటాం అనమాట. అట్లాగూ ఆయనగా ఆయన మాత్రం ఆయన చాలా చిన్న వయసులోనే యాభై ఎనిమిది యాభై ఎనిమిదేళ్ళకి పంతొమ్మిది వందల అరవై తొంభై నాలుగులో చచ్చిపోయాడండి ఆయన హార్ట్ అటాక్తో. కానీ ఏంటంటే ఆయన ఆయన లేకపోవచ్చు భౌతికంగా మన మన మధ్య, కానీ ఏంటంటే ఆయన ఆయన ఇండియన్ క్లాసికల్ డ్యాన్సు ఉన్నంతకాలం Indian classical cinema classical dance మీద సినిమాలు ఏర్పడి ఏర్పడినంత కాలం మొత్తం ఎవరైనా సరే గోపీకృష్ణని గుర్తుపెట్టుకోవాల్సిందే. గోపీకృష్ణ లేకుండా క్లాసికల్ డ్యాన్స్ లేదు, ముఖ్యంగా కథక్ డ్యాన్స్ లేదు, కథక్ డ్యాన్స్ లేకుండా గోపీకృష్ణ లేడనమాట. అంత గొప్పవాడు అనమాట. అందుకని మహానుభావులు ఎంతో ఎంతో గొప్ప గొప్ప మహానుభావులు వీళ్ళందరూ కూడా ఎంత చక్కగా మనందరికీ కూడా ఒక ఒక చక్కటి ఒక పేవ్ పేవ్ పేవ్మెంట్ అంటే ఒక బాట వేసేసి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. కాబట్టి ఇవాళ రోజున కూడాను గో గోపీకృష్ణ అంటే ఏంటంటే అదిగో ఆ నటేశ్వర భవన్ బా బాంబేలో నాటే నటేశ్వర భవన్ దగ్గర అలా చూసుకుని ఆయన ఇక్కడ తిరుగాడిన ప్లేస్ కదా అని చూసుకుని ఒక దండం పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అట్లా మహానుభావులు ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు, ఎంతో గొప్ప వాళ్ళు ఉంటారు. సినిమా ఫీల్డ్ ఫీల్డ్లో అందులో ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు. ఎంతోమందిని తుచ్చమైన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోవద్దు. మాట్లాడుకున్నాం ఎప్పుడైనా మాట్లాడుకుంటూ ఉందాం కానివ్వండి, వాళ్ళు వీళ్ళకి మాత్రం ఆ చంద్రుడికి ఒక నూలు పోగులాగా మనకి మాత్రం ఈ వీడియో మాత్రం ఆయనకి ఆయన ట్రిబ్యూట్గా, ఆయనకి ఒక ఒక ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక ట్రిబ్యూట్గా ఇది ఒక నూలు పోగు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.